జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడి అని దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటి అంటే, జ్ఞాపకం చేసుకునే ముందు మనకి ఏముండాలంటే, జ్ఞాపకం చేసుకోవాలంటే కొన్ని ఆలోచనలు కావాలి, కొన్ని తలంపులు కావాలి. ఆయన ఎలాంటి వాడు, ఆయన యొక్క లక్షణాలు ఏంటి, ఆయన మన కోసం ఏం చేశాడు, ఆయన ఎవరు, ఇవన్నీ కొన్ని క్వశ్చన్ ప్రశ్నార్థకాలు కొన్ని మనకి మనం ఆ మనసులో తట్టాలి. అప్పుడు మాత్రమే మనం జ్ఞాపకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు గురించి ఇంకా మనకు అర్థం చేసుకోవడానికి మన జీవితాలు సరిపోవు. మన యొక్క మన యొక్క జీవితం యొక్క లక్ష్యం అదే, కానీ మన జీవితం సరిపోదు. ఆయన ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాం, ఆ ప్రయత్నంలోనే ఉన్నాం. కాబట్టి ఎందుకు ఆ ప్రేమ అర్థం కాదు. ఆయన యొక్క ప్రేమ, ఆయన త్యాగము, ఆయన చూపిన కృప మనకు అర్థం కాదు. కాబట్టి యేసుక్రీస్తు గురించిన కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. ఆయన మన కోసం కొన్ని అంటే పరిచర్యలు చేశాడు. ఆయన ఆయనకు చాలా లక్షణాలు ఉన్నాయి. కానీ ఈ లోకంలో ఆయన శరీరధారిగా ఈ లోకంలో వచ్చినప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఎప్పుడు ఏ విధంగా అయితే యాచనలు అర్పణలు జరిగినాయో, ప్రధాన యాజకుడు, యాజకులు వీళ్ళందరూ కూడా బలులు అర్పించేవారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలోకి వచ్చి, ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి శారీరకంగా ఈ లోకంలో ఆయన ఒక దేవాలయంలోకి వెళ్ళి లేదంటే బలులు అర్పించలేదే, కానీ ఆయనే ఒక బలి అర్పణగా మారి, ఆయనే ఒక యాజకుడిగా మారి, ఆయనే ఒక ప్రధాన యాజకుడిగా ఉండి మన మన కోసం ఆయన బలి, ఆయనే ఒక బలి అర్పణగా, ఒక బలి పశువుగా మారి ఆయన యాచనలు అర్పించాడు. అది మనం గమనిద్దాం. ఒక్కసారి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం గమనించినట్లయితే, Hebrew nine eleven to twelve verses. అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిది, మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదినైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఇక్కడ గమనించినట్లయితే చాలా ప్రాముఖ్యమైన విషయాలు, కోర్ పాయింట్స్ మనకు కనపడుతూ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఆయన అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఏం చేశాడు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అంటే రాబోచున్న అంటే కలిగి ఉన్న అని ఫుట్ నోట్లో ఉంటుంది అనమాట. రాబోచున్న మేలుల విషయమై అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువ వేయబడిన తర్వాత, ఆ యొక్క ప్రాణ త్యాగం చేసిన తర్వాత ఈ కలగబోయే ఆ యొక్క అద్భుతాలు అంటే కలగబోయే మేలుల గురించి ఈ యొక్క ప్రధాన యాజకుడి గురించి చెప్తున్నాడు ఆ యొక్క పౌలు. ఆ యొక్క ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి, చూడండి, అక్కడ ప్రధాన యాజకుడు అనగానే మనకేం గుర్తు రావాలంటే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అనేవి గుర్తు రావాలి. ఈ యొక్క తొమ్మిదో అధ్యాయం మొదట్లోనే స్టార్టింగ్ నుంచి పౌలు రాస్తూ ఉంటారనమాట. పరిశుద్ధ స్థలం అంటే ఏంటి, ఒక గుడారం ఉంటుంది. ఆ పరిశుద్ధ స్థలం అంటే అక్కడ ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఒక దీపస్తంభం ఉంటుంది, ఒక గుడారం, పరిశుద్ధమైన స్థలం అనమాట. అది ఒక ప్రత్యేకమైన ఒక గుడారంలో ఇంకా సరౌండింగ్స్లో ఎలా పడితే అలా ఉండదు, చాలా నీట్గా పరిశుద్ధంగా ఆచరిస్తారు దాన్ని. ఆ యొక్క పరిశుద్ధమైన స్థలాలు ఏముంటాయంటే దీపస్తంభం, అలాగే బల్ల, ఆ బల్ల మీద కొన్ని రొట్టెలు, ఓకే. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే తెర తీసిన తర్వాత ఇంకొక ఇంకొక గుడారం ఉంటుంది. ఆ గుడారానికి పేరు ఏంటంటే అతి పరిశుద్ధ స్థలం. ఆ అతి అతి పరిశుద్ధమైన స్థలంలో ఏముంటాయంటే ఇక్కడ మనం చూసినట్లయితే అందులో సువర్ణ ధూపార్తియు అంతరియు బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసము. ఆ నిబంధన మందసంలో ఆ మన్నా, మన్నాతో పాటు ఇంకా బంగారు పాత్రయు, చిగురించబడిన హేరోదు అహరోను చేతికర్ర, నిబంధన పలకలు, ఇంకా తర్వాత మనం గమనించినట్లయితే కరుణాపీఠము, కమ్ముకొన్న కెరూబులు. ఆ యొక్క నిబంధన మందసం చాలా నిష్టగా పరిశుద్ధంగా ఆచరిస్తారు. ఎక్కడైతే నిబంధన మందసం ఉంటుందో దేవుని సన్నిధి అక్కడ ఉంటుందని ఇశ్రాయేలు ప్రజలు, పాత నిబంధనల గ్రంథంలో ఉన్న ప్రజలు వాళ్ళు నమ్ముతారు. అది నిజమే, ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి అక్కడ ఉంటుంది. అది పరిశుద్ధమైన స్థలం. అది పరిశుద్ధమైన స్థలాన్ని కొంచెం ముందుకు వెళ్తే ఇంకా అన్ని ఆ యొక్క దేవుని యొక్క గ్రంథాలు అంటే ఆ యొక్క నిబంధన మందసం, అలాగే ఆ నిబంధన మందసంతో పాటు ఆ యొక్క పది ఆజ్ఞలు, ఇవన్నీ కూడా చాలా నిష్టగా పరిశుద్ధమైన స్థలం, అతి పరిశుద్ధమైన స్థలం అనేవి ఉంటాయి. ఈ యొక్క పరిశుద్ధమైన స్థలంలో యాజకులు ఎప్పుడు కూడా అంటే లేవీయులు లేవు లేవీయులుగా ఎంచబడిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎల్లప్పుడూ ప్రతిరోజు వాళ్ళు వారిని సేవిస్తూ ఉంటారు. అక్కడ యాచనలు అర్పిస్తూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, బలులు అర్పిస్తూ ఉంటారు. ఎవరైనా పాపం చేసి పాపం చేస్తే డైరెక్ట్గా దేవుడితో మాట్లాడడానికి అవకాశం లేదు. యాజకుడి దగ్గరకు వచ్చి, ఆ యాజకుడా నేను పాపం చేశాను, ఈ గువ్వను అర్పించు అనగానే ఆ యాజకుడు తీసుకువెళ్ళి ఆ పరిశుద్ధ స్థలంలోనికి తీసుకెళ్ళి ఆ గువ్వను అర్పించి ఆ రక్తాన్ని చిందిస్తాడు. ఇంకా ఇంకా ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే. యాజకులైతే ప్రతిసారి ఎక్కువగా వెళ్తూ ఉంటారు పరిశుద్ధ స్థలానికి. అతి పరిశుద్ధమైన స్థలానికి ప్ర ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతిసారి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే అది పరిశుద్ధమైన స్థలం, అతి పరిశుద్ధమైన స్థలం. అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది, అక్కడ దేవుని మందసం ఉంటుంది, ఆయన పరిశుద్ధమైన దేవుడు. కాబట్టి ఆ అతి పరిశుద్ధమైన స్థలంలోనికి ప్రధాన అతి ప్రధాన యాజకుడు వెళ్ళి ఆ యొక్క రక్తం దాన్ని తీసుకువెళ్ళి ఆ రక్తాన్ని అక్కడ ప్రోక్షించినప్పుడు దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే ఆ ఆ యొక్క దేవుడి యొక్క కోపాన్ని ఆ యొక్క రక్తం ఏం చేస్తుందంటే కప్పివేస్తుంది. ఇక్కడ గమనించండి, కప్పివేస్తుంది, అంతేగాని పరిశుద్ధపరచదు, తుడిచివేయబడదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చింది ఎందుకంటే మన పాపాలన్నిటి కోసం, ఆ యొక్క కప్పివేయటానికి కాదు మన పాపాలని.
తండ్రితో సంధి చేయడానికి, అంటే మన పాపాలని కడిగివేయటానికి, పరిశుద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చాడు. అంటే నేను నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ యొక్క ప్రధాన యాజకుడి యొక్క ముఖ్య లక్షణాలు మనకి ఎలాంటి పోలికలు, మనకి ఎలాంటి వాడు అని అంటే ఈయన సరిపోయిన వాడు. అందుకనే మీరు ఒక గమనించినట్లు ఏడవ అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఉంటుందన్నమాట. ఒకసారి చదవండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. సరిపోయినవాడు. చూడండి, is a fit for us. అంటే మన యొక్క మన యొక్క పరిస్థితి ఏంటో ఆయనకు తెలుసు. పాత నిబంధన గ్రంథంలో ఏమైతే సమస్య ఉందో ఆయనకు తెలుసు. ఆయన తండ్రితో ఎల్లప్పుడూ వ్యాజ్యం ఆడలేడు. ఆ యొక్క ఆ యొక్క పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సమస్యను తీసివేయడానికి పాత నిబంధన గ్రంథంలో ప్రతిసారి పాపం చేసినప్పుడల్లా ఆ యొక్క ఏ అన్యాయము, ఏ పాపం చేయని యొక్క పశువులు, గొర్రెలు, ఆ యొక్క ఆ యొక్క మూగ జంతువులు చనిపోతూ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారే ఆ బలి పశువుగా మారి ఏ పాపం ఎరుగనటువంటి ఏ ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం రక్త రక్తాన్ని కార్చి మనకి సరిపోయిన వాడుగా ఉన్నాడు. ఈ ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చూడండి, కాబట్టి మన స్థితి అంటూ తెలుసు ఆయనకి, మన మెంటాలిటీ అంటూ తెలుసు. శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరంలో ఉన్నప్పుడు మన యొక్క మన మెంటల్ స్టెబిలిటీ ఏంటో ఆయనకి తెలుసు. మనం ఎలా ఆలోచిస్తామో తెలుసు, ఎలాంటి పాపాలు చేస్తామో తెలుసు. ఆయన ఈ లోకాన్ని దిగి వచ్చి ఏ పాపం చేయకుండా ఒక మనిషి ఈ విధంగా కూడా ఉండొచ్చా, పరిశుద్ధంగా ఉండొచ్చా అని నిరూపించాడు. ఆయన అన్యాయపు తీర్పు పొందాడు. ఆయన అన్యాయపు తీర్పు పొంది మనందరి కోసం నువ్వు ఏ పాపం ఎరుగనటువంటి ఆయన పాపము చేసిన, భయంకరంగా పాపం చేసిన మన కోసం ఆయన బలు పశువుగా మార్చబడ్డాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఈ లోకంలో మనకి సరిపోయిన వారు ఎవరు లేరు. మనకి ఇంకా నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అంటానికి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? నాకు నా యొక్క నా ప్రాబ్లం తీసివేయగలిగిన వారు, నా సమస్యను తీసివేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని ఈ లోకంలో ఎవరైనా మనం గమనించినట్లయితే ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మన యొక్క సమస్యను తీసేయగలిగింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయనే ఈ లోకానికి దిగి వచ్చి మనం చేసిన పాపాలు, ఎందుకంటే మనం మనం ఒకప్పుడు ఎలాంటి వారం అంటే దేవుడు లేడు, నాకు అవసరం లేదు, ఈ లోకంలో ఇష్టానుసారంగా నా స్నేహితులు, నా బంధువులు, లేకపోతే లోకంలో పాపము, ఆ పాపం అనే బంధకాలు నిలవ కట్టబడి దానిలోంచి బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క పాపం అనేది ఎంత తీవ్రమైనది. ఆ తీవ్రమైన పాపంలో చిక్కుబడినప్పుడు మనమంతరంగా మనం ఆ పాపంలో నుంచి బయటకు రాని పరిస్థితిలో ఆయనే మనల్ని చేయి పట్టుకొని ఆ పాపంలో నుంచి పైకి లేపి పరలోక రాజ్యానికి మనల్ని చేర్చాడు.
ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. రెండోదిగా మనం గమనించినట్లయితే ఈయన పరిపూర్ణమైన త్యాగాన్ని అర్పించాడు. పరిపూర్ణమైన త్యాగం అంటే ఈ ఈ ఆఫర్డ్ పర్ఫెక్ట్ సాక్రిఫైస్ అంటే పరిపూర్ణమైన అంటే దాని అర్థం ఏంటంటే ఒక్కసారి పరిపూర్ణమైందంటే చాలాసార్లు నేను చాలాసార్లు బలి అర్పిస్తే అది పరిపూర్ణమైనది అవ్వదు. పాత నిబంధన గ్రంథంలో ఏమయ్యేదంటే ప్రతిసారి ప్రతిసారి వాళ్ళు యాజకు ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రధాన యాజకుడు బలి అర్పిస్తారు కదా. ప్రతి సంవత్సరానికి ఒకసారి ప్రతిసారి వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి ఇస్రాయేల్ చేసిన ఇస్రాయేల్ ప్రజలు చేసిన పాపాలు మరలా మరలా వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాళ్ళు. మరలా అయ్యా ఈ పాపం చేశారు, ఇస్రాయేల్ ప్రజలు నీకు విరోధంగా మాట్లాడారు, నీకు విరోధంగా చేశారు, పాపం చేశారు, వ్యభిచారం చేశారు, దొంగతనం చేశారు, ఎన్నో భయంకరంగా నీకు ఆయాసకరంగా ఎన్నోసార్లు మారారయ్యా అని చెప్పి సంవత్సరానికి ఒకసారి మరలా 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 ఆ పాపాలు చేస్తూనే వచ్చారు. కాబట్టి ఇక్కడ ఒక గమనించినట్లయితే పన్నెండవ వచనంలో ఒక్కసారి ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో ఏడు ఇరవై ఎనిమిదిలో మనం లాస్ట్లో చూసినట్టయితే తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. అంటే చూడండి, ఇంకా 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 ఎల్లప్పుడు ఇంకెప్పుడు కూడా బలులు అర్పించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆయన రక్తాన్ని చిందించి తన స్వరక్తాన్ని తన స్వరక్తాన్ని ఓన్ బ్లడ్ అంటే తన స్వరక్తాన్ని ఇచ్చి తను బల్ బలులు అర్పి ఆయన ఒక్కసారి అర్పించి ఈ యొక్క పని ముగించాడు. అంటే పరిపూర్ణమైన బలి అంటే ఏంటంటే ఒక్కసారి చేసేదే, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఒక్కసారి చేసి ఈ లోక ప్రజలందరి కోసం, మానవులందరి కోసం వాళ్ళు చేసిన పాపాలన్నిటికీ ఒక ఒక్కసారి ఒక ఒక సొల్యూషన్ వచ్చిందే, అదే యొక్క ఆ యొక్క పరిపూర్ణ బలి అంటే పర్ఫెక్ట్ సాక్రిఫైస్ అంటే అదే అనమాట. అది ఆయన చేశాడు. ఒక ప్రధాన యాజకుడుగా ప్రతి సంవత్సరం చేయాల్సిన అవసరం లేకుండా ఈయన ప్రధాన యాజకుడిగా ఉండి ఈ లోకాన్ని దిగివచ్చి ఒక్కసారిగా తన ప్రాణాలు అర్పించి శరీరధారిగా ఆయన ప్రాణాలు అర్పించి ఆ యొక్క పనిని ముగించాడు. ఇది పర్ఫెక్ట్ సాక్రిఫైస్. తర్వాత మూడోదిగా మనం గమనించినట్లయితే ఆయన మన కోసం ఏం చేశాడంటే ఈ సెక్యూర్డ్ ఎటర్నల్ రిడిమ్షన్ అంటే శాశ్వతమైన విమోచన మనకు అనుగ్రహించాడు ఈ యొక్క ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, అదేవిధంగా పరిపూర్ణమైన బలి అర్పించాడు. అదేవిధంగా మనకేం చేశాడంటే శాశ్వతమైన విమోచన, ఈ పాపంలో నుంచి విమోచన కలగజేశాడు. మనం పాపాలు మనం పాపులం అయినప్పటికీ కూడా మనం పాపులం కాదు, ఇప్పుడు నీతిమంతులుగా ఆయన్ని ఆపాదించాడు. యేసుక్రీస్తు ద్వారా మనం ఆయన యందు విశ్వాసం చూపించడం ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడ్డాము. కాబట్టి మన మీద పాపం పెత్తనం చేయదు, మనం మన మీద పాపం యజమాయిషీ చేయదు, యజమానిగా ఉండదు. మనం ఎవరికి దాసులం అంటే దేవునికి దాసులం. ఇప్పుడు పాపానికి దాసులం కాదు. కాబట్టి ఆ పాపంలో నుంచి విమోచన కలగజేసి దేవుడితో తండ్రితో సమాధానపరిచారు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి పంతొమ్మిది ఇరవై చదవాల్సిన అవసరం లేదు, కానీ ఒకటి పంతొమ్మిది ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఉంటుందన్నమాట. మనకి శాశ్వతమైన పాపం నుంచి విమోచించి దేవునితో సమాధానపరిచాడు అనే ఒక వాక్యం ఉంటుంది.
అంటే ఎల్లప్పుడూ ఇంకా ఇంకా మనం మరలా వెనక్కి వెళ్ళి అంటే నా నా రోత జీవితం, నా జీవితం మరలా నేను నేను మరలా దానిలో ఉంటానేమో, నా పాపంలో ఉంటానేమో అన్న భయపడాల్సిన అవసరం లేదు. దాని నుంచి ఆ విమోచించి, ఆ పాపం బంధకాల నుంచి విమోచించి తండ్రితో ఆయన సంధి చేశాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకి ఆ యొక్క పరిపూర్ణమైన విమోచన అనుగ్రహించాడు, పరిపూర్ణమైన బలు అర్పించాడు. శాశ్వతంగా మనల్ని ఎల్లప్పుడూ దేవుడితో పాటు ఉండే యొక్క గొప్ప భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఒక ఒక నిమిషం మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు వల్ల వచ్చినప్పుడు మన ప్రధాన యాజకుడిని జ్ఞాపకం చేసుకుందాం. నీవు నేను సామాన్యమైన ప్రజలమే, భయంకరమైన పాపం చేసిన వాళ్ళం అయినప్పటికీ కూడా ఈ స్థితిలో మనం ఉన్నామంటే, రాజులైన యాజక సమూహంగా మనం తీర్చిదిద్దబడ్డామంటే దానికి కారణం ఏంటంటే ప్రధాన యాజకుడు. ఆయన ఈ లోకాన్ని దిగి రావటం, శరీరధారిగా ఆయన బలి అర్పించి, ఆయనే ఒక బలి పశువుగా మారడం, ఆయనే బ ప్రాణాలను అర్పించడం, అదే మనం ఒక సూచనగా కనపడుతుంది. కాబట్టి ఇది నిజం. ఈ యొక్క వాస్తవాన్ని మనం నమ్ముదాం. ఈ యొక్క కార్యాన్ని మనం మనసారా కర్మ వాచ మన హృదయాల్లో నమ్మి దాన్ని స్వీకరిద్దాం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారి సొంత రక్షకుడుగా మన హృదయంలో మన స్ట్రెంగ్త్ అదే. నన్ను నేను బలపరచు అని ఎందే నేను సమస్తము చేయగలనని పౌలు చెప్తుంటాడు. ప్రతిరోజు మనం బలహీనంగా ఉన్నామను అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనం దేవుడు నాకు శక్తిని ఇస్తున్నాడు. ఎందుకనంటే దేవుడు నా కోసం చనిపోయాడు, ఆయన నా కోసం త్యాగం చేశాడు ఆయన ప్రాణాన్ని. అదే మన స్ట్రెంగ్త్. ప్రతిరోజు మన యొక్క స్ట్రెంగ్త్, మన యొక్క విశ్వాసం, మన యొక్క మోటివేషన్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు నా కోసం చనిపోయాడు, ప్రాణాలను అర్పించాడు. ఈరోజు చాలామంది ప్రాణ త్యాగాలని హతసాక్షులు అవడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఎందుకంటే ఆయనే మన కోసం చనిపోయాడు, నేను ఆయన కోసం చనిపోవడం పెద్ద సమస్య కాదు కదా అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకనంటే ఆయన త్యాగం. కాబట్టి ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన ప్రధాన యాజకుడు. మన త్యా ఆయన మనకి దేనికి కూడా అర్హుడు కాదు. ఒకసారి మనం తల ఉంచుకొని మనం ప్రార్థన చేసుకుందాం, మన యొక్క పాపాలు ఒప్పుకుందాం, మనం మనం పరీక్షించుకుందాం, మనం ఏ స్థితిలో ఉన్నామో. మనం మరలా మరలా ఆయన్ని మరలా పాత నిబంధనలో లాగా ప్రతిసారి బలులు అర్పించడానికి మనం ఆలోచిస్తున్నామా? ఒక్కసారి దేవుడు మన కోసం ప్రాణాలు అర్పించాడు, ఇంకా అలా అవసరం అవసరం లేదు. కాబట్టి మనం ఒప్పుకుందాం. మన పాపాలు ఒప్పుకుంటే ఆయన కంపల్సరీగా మన పాపాలు క్షమిస్తారు. కాబట్టి ప్రభువుల్లో మనం యోగ్యంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా ముందుకు వెళ్దాం. దేవుడు మనకు సహాయం చేయకును గాక. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించును గాక. Thank you.